ఈ విశ్వానికి శక్తి, వెలుగు అందించే సూర్యుడు, ఆయన లోపలే Kushmanda Devi శక్తిగా వెలుగుతోంది. Kushmanda Devi సూర్యుని గుండెలో నివసించి తన తేజస్సుతో జగత్తుకు ప్రాణం పోస్తుంది. అసురరాజు సుకేశుని కుమారులు మాలి, సుమాలి శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి ఘోరమైన తపస్సు మొదలుపెట్టారు. వారి తపస్సు అంతటి ఘోరం, వారి దేహాల నుంచే దివ్య కాంతి ప్రసరించడం మొదలైంది. ఆ కాంతిని చూసి సూర్యుడు ఆశ్చర్యపోయాడు. భూమిపై ఏమీ జరుగుతోందో చూడాలని తపన పడ్డాడు. ప్రకృతి నియమాన్ని అతిక్రమిస్తూ సూర్యుడు తన స్థానాన్ని విడిచి భూమివైపు కదిలాడు. అతని ఉష్ణాన్ని తట్టుకోలేక మాలి, సుమాలి బూడిదైపోయారు. ఈ అన్యాయాన్ని గమనించిన శివుడు ఆగ్రహంతో తన త్రిశూలాన్ని సూర్యునిపై విసిరాడు. త్రిశూల ప్రహారంతో సూర్యుడు మూర్ఛపోయాడు. లోకమంతా చీకటిలో మునిగిపోయింది. సూర్యకాంతి లేక గ్రహాలు కదలిక తప్పాయి. తన కుమారుడు సూర్యుడిని అచేతనంగా చూసి ఋషి కశ్యపుడు కన్నీరు పెట్టుకున్నాడు. ఆవేదనతో కశ్యపుడు శివుడిని శపించాడు. తన తప్పులు గ్రహించిన శివుడు పార్వతీదేవిని వేడుకున్నాడు. నువ్వే జగజ్జనని, నువ్వే శక్తి, సూర్యుని పునర్జీవింపచేయగలవు. పార్వతీదేవి కుష్మాండా రూపం దాల్చి అగ్ని తేజస్సుతో ఒక విస్మయకరమైన సూర్యమండలాన్ని సృష్టించింది. ఆ సృష్టి తరువాత దేవి ప్రకాశవంతమైన రూపంతో వికసించింది. ఆ పవిత్ర రక్తం, అమృతం సూర్యుని నోటిలో ప్రవేశించగానే ఆయన తిరిగి తేజస్సుతో వెలిగాడు. సూర్యుడు నమస్కరించి దేవి కుష్మాండాను సూర్యలోకంలో స్థాపించాడు. అప్పటినుంచి ఆమె సూర్యుని గుండెలో శాశ్వతంగా వెలుగుతోంది. ఆమె ఆశీర్వాదాలు భక్తుల జీవితాల్లోని కష్టాలు, దుఃఖాలు, భయాలను తొలగిస్తాయి. రేపు ఐదవ అవతారం అయిన స్కందమాతదేవి గురించి ఇంకో వీడియోలో తెలుసుకుందాం.